ప్రతి సంవత్సరం మనం ఉగాదికి 3 రకాల సంవత్సర ఫలితాలని వింటుంటాం. ఒకటి రాశిని ఆధారంగా చేసుకొని, అంటే మేషరాశికి ఆదాయం ఇంత, వ్యయం ఇంత, రాజ్యపూజ్యం ఇంత, అవమానం ఇంత అని చెప్తుంటారు. ఇవి రాశిని ఆధారంగా చేసుకొని చెప్పేది. రెండోది నక్షత్రరీత్యా చెప్పేది 2 రకాల ఫలితాలు ఉంటాయి. ఒకటి కందాయ ఫలితాలు, రెండోది ఈ సంవత్సర ఫలితాలు అని చెప్తారు. సో ఇప్పుడు మీకు ఐడియా వచ్చి ఉంటుంది. నక్షత్రాన్ని బట్టి 2 చెప్తారు, రాశిని బట్టి ఒకటి చెప్తారు. సో ఆల్రెడీ మనము రాశిని బట్టి అండ్ కందాయ ఫలితాలు మన ఛానల్లో అప్లోడ్ చేసామండి. ఇప్పుడు మనము నక్షత్ర ఫలితాలు చూస్తున్నామండి. విశాఖ నక్షత్రానికి సంవత్సర ఫలం లాభము అని ఇచ్చారండి. సో మీరు TULA RASHI అండ్ వృశ్చిక రాశి కిందకి వస్తారు కాబట్టి 1, 2, 3 పాదాల్లో పుట్టిన వాళ్ళు వృశ్చిక రాశి, నాలుగో పాదం అయితే TULA RASHI. సో మీరు రాశి ఫలితాలు, ఇప్పుడు మీరు చెప్పిన సంవత్సర ఫలితం, అలాగే మీరు చూసిన కింద 004 కందాయ ఫలితాలు, ఇవి 3 బేరీజు వేసుకుంటే కనుక మీకు ఒక సంవత్సరం అంచనా వస్తుందండి.